Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో School assistant Maths methodology లో భాగంగా గణిత స్వభావము, ప్రసిద్ధ వాదాలు అనే టాపిక్ని నేర్చుకుందాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. గణిత స్వభావము, ప్రసిద్ధ వాదాలు. సో గణిత శాస్త్ర ప్రసిద్ధ వాదాలైన తార్కికవాదము, సంప్రదాయవాదము, అంతర్బుద్ధివాదము, దీనిని సహజ జ్ఞానవాదము అని అంటారు, అనే మూడు వాదాలు గణిత స్వభావాన్ని, తత్వాన్ని తెలియజేస్తాయి. ఇందులో మొదటిది తార్కిక వాదము. గణితం తర్కంతో సమానం. కొన్ని సంక్షిప్తమైన స్వీకృతాల నుంచి గణితాభివృద్ధి స్వీకృత సమితి వాదాన్ని, కొన్ని అనుమితి సూత్రాలను ఉపయోగించి సాధారణ గణితపు అంశాలన్నింటినీ పూర్తిగా సాంప్రదాయక భాషలో సాధించే ప్రయత్నం ఈ వాదంలో ప్రధానం. నెక్స్ట్, ఇందువల్ల స్వాభావిక భాషలో ఉన్న అస్పష్టత, సందిగ్ధతను తొలగించి తద్వారా ఉపపత్తులను యాంత్రికంగా పరీక్షించడానికి వీలు ఉంటుంది. గణితానికి సంబంధించిన అంశాలను అన్నింటినీ ఏ వైరుధ్యాలు లేకుండా తర్కం నుంచి సాధించాలనేది తార్కిక వాదము. దీన్ని అనుసరించిన వారు బెర్ట్రాండ్ రస్సెలు, ఏఎన్ వైట్ హెడ్లు. వీరు రాసిన ప్రిన్సిపియా మ్యాథమెటికా అనే గ్రంథం 3 సంపుటాలలో ఈ వాదాన్ని వివరిస్తుంది. నెక్స్ట్ రెండవ వాదము సంప్రదాయ వాదము. గణితంలో అనేక శాఖలు ఉన్నాయి. ప్రతి శాఖకు కూడా తనదైన స్వీకృతాలు, మౌలిక భావనలు, నియమాలు, సిద్ధాంతాలతో కూడి ఉన్న సాంప్రదాయక నిగమన పద్ధతి ఉంది. సాంప్రదాయ శాస్త్రవేత్త తన మూల పదాలను, ప్రతిపాదికలను ప్రాథమిక కల్పనలుగా సమర్పిస్తాడు. ఇక వాటి పరిధిలోని సత్యాలు, అసత్యాలు కాని సూత్రాలు, వీటి నుంచి అతి జాగ్రత్తగా సూత్రీకరించిన పరిమితీయ పద్ధతులను ఉపయోగించి వైరుధ్యాలు లేకుండా గణితాన్ని అంతటినీ సాధించవచ్చు. డేవిడ్ హిల్బర్ట్ తన గ్రండ్లా గెండేర్ మ్యాథమెటికా, దీన్ని గణిత పునాదులు అంటారు, ఈ గ్రంథంలో ఈ వాదాన్ని ప్రవేశపెట్టాడు. నెక్స్ట్, ఈ వాదాన్ని అనుసరించే విద్యార్థికి గణితం నిలకడైన, సంపూర్ణమైన పూర్వ నిర్ధారిత నియమావళుల ప్రకారం ఆడే ఒక ఆట.
కర్ట్ గోడెల్ అంకగణితం, సంఖ్యావాదం రెండింటినీ సంగతంగానూ సంపూర్ణంగానూ నిరూపించి చూపడానికి ఏ సాంప్రదాయ స్వీకృతాల వ్యవస్థ అయినా సరిపోదు అని నిరూపించాడు. సంఖ్యావాదంలోని నిలకడగల స్వీకృతాల రూపకల్పనలన్నింటిలోనూ నిర్ధారించలేని ప్రతిపాదనలు ఉన్నాయి అనేది అందరికీ అర్థమయ్యే భాషలో గోడెల్ అసంపూర్ణతా సిద్ధాంత ప్రవచనం. ఏ స్వీకృత వ్యవస్థ తీసుకున్నా సత్యం కంటే నిరూపణత్వం బలహీనమైనది. గణితాన్నంతా వడబోసి స్వీకృతాలుగా రాబట్టడమే గణిత తర్కం ధ్యేయమనడం అర్థం లేనిది అనేవి కొన్ని ఫలితాలు. నెక్స్ట్ గోడెల్ రంగప్రవేశం గణితవాదాలలో కలకలం సృష్టించింది. గణిత పునాదులు కదులుతున్నాయి అని అనిపించింది.
నిరూపించింది.
క్రమంగా అన్ని సర్దుకొని గణిత పరిశోధనలు వేగం పుంజుకున్నాయి. గణితానికున్న విస్తృతి, ప్రయోజనాలు, విలువలు దృష్ట్యా దాని అర్థం, స్వభావం ఇలా అనేకంగా వ్యక్తమయ్యాయి. నెక్స్ట్ మూడవ వాదము అంతర్బుద్ధివాదం లేదా సహజ జ్ఞానవాదము. గణితం ఒక సాంస్కృతిక ఏకత్వానికి తోడ్పడుతుంది. మానవుని అంతర్బుద్ధి ఫలితంగా ఏర్పడిన సహజ సంఖ్యల నిర్మాణంపై గణితం ఆధారపడి ఉంది. ప్రతిపాదనలో ఏ వైరుధ్యాలు లేకుండా ఉండడమే దీని ప్రయోజనం. ఈ వాదాన్ని అనుసరించి గణితం అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ. అది తన విశ్వాసాన్ని తానే నిర్మించుకుంటుంది. ఆ ప్రపంచం మన దైనందిన అనుభవాలపై ఆధారపడ్డ ప్రపంచం కంటే వేరుగా ఉంటుంది. గణిత భావనలు మానవుని ఆలోచనలలో లీనమై ఉంటాయి. వేరుగా బయటికి ప్రపంచంలో వాటికి ఉనికి లేదు. ఇటువంటి ఆలోచనలతో లియోపార్డ్ క్రోనేకర్, హెన్రీ పాయింకేర్ ఈ వాదాన్ని ప్రచారం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.